Viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees. ఈ రోజు మనం చూడబోయే సారీస్ వచ్చేసి ముగ్ధా సిల్క్ సారీస్ చూడబోతున్నామండి. కలర్స్ కూడా మనకి చాలా బాగుంటాయి. అలాగే వాళ్ళు ఇచ్చినటువంటి నేమ్ కూడా అండి, అంటే ఇది నేను పెట్టినటువంటి నేమ్ కాదు, వాళ్ళు ఇచ్చినటువంటి నేమ్ కూడా మీకు ముగ్ధా సిల్క్ అని రాసి ఉంటుంది, మీరు చూడొచ్చు. ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, అలాగే మనకి కలర్స్ చాలా బాగున్నాయి, డిజైన్స్ కూడా మనకి చాలా బాగున్నాయి. మీరు స్టాక్ కూడా చూస్తున్నారు, మనకి ఇక్కడ ఎన్ని కలర్స్ ఉన్నాయి అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. కలర్స్ మాత్రమే కాదండి, క్లాత్ పరంగా చూసినా కానీ చాలా చాలా బ్యూటిఫుల్ అండ్ ఫైన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఈ సారీస్ ని మీకు బయట ఎట్లా లేదన్నా ఒక ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ పైననే మీకు సేల్ చేస్తారు, ఇంకా ఎక్కువే ఉంటుంది. నేను నార్మల్ రేంజ్ మాత్రమే చెప్తున్నాను అనమాట. కలర్ కూడా చాలా బాగున్నాయండి. ఈ సారీస్ కి సంబంధించి మీరు కాంటాక్ట్ చేయాల్సిన ఫోన్ నెంబర్ ఇక్కడ ఉంది అండి. ఈ నెంబర్ కి మీరు కాంటాక్ట్ చేయండి. డైరెక్ట్ గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు, ఓన్లీ వాట్సాప్ చాట్ మాత్రమే అన్నమాట. దీనికి ప్రాసెస్ కూడా చెప్తాను అండి. ప్రతి సారీకి కూడా అండి నేను నంబర్ ఇస్తాను, ఆ నంబర్ ప్రకారం మీరు స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మా వాట్సాప్ నెంబర్కి పంపించి ఆ కింద ఈ సారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము, సారీ పక్కన పెట్టండి అని మీరు చెప్పినట్లయితే మాత్రమే మా వాళ్ళు పక్కన పెడతారు. ఓకే, ఆ కింద క్లియర్గా మీ అడ్రస్ అయితే ఇచ్చేసేయండి. ఇది మీకు ప్రాసెస్ అన్నమాట. మీ మెసేజ్ చూడగానే మీరు ఆల్రెడీ కన్ఫర్మ్ చేశారు కాబట్టి సారీ ఉంటే పే చేస్తాము అని మా వాళ్ళు వెంటనే పే చేయండి అని చెప్తారు. మీరు చెప్పిన తర్వాత ఫైవ్ టు టెన్ మినిట్స్ లో మీరు పే చేసి ఆ స్క్రీన్ షాట్ ని మళ్ళీ మా వాట్సాప్ నెంబర్ కి పంపించినట్లయితే మాత్రమే మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ అవుతుంది. అలాగే ఇంకొక విషయం, మీకు పోస్టల్ కి పంపించాలి అంటే మాత్రం డిటిడిసికి అయితే మీరు ఇన్ఫార్మ్ చేయాల్సిన అవసరం లేదు. పోస్టల్ కి పంపించాలి అంటే మాత్రం తప్పకుండా ఇన్ఫార్మ్ చేయండి. ప్రతి ఆర్డర్ లో కూడా మీరు ఇన్ఫార్మ్ చేస్తే మాత్రమే మేము పోస్టల్ కి పంపిస్తామండి. లేదు అంటే కనుక డిటిడిసికి పంపించేస్తాం, అదైతే గుర్తుపెట్టుకోండి. ఇలా ప్రతి సారీకి కూడా నంబర్స్ ఇస్తాం, నంబర్ ప్రకారం మీరు చక్కగా స్క్రీన్ షాట్ తీసుకోండి. అన్ని కలర్స్ అండి దీంట్లో ఈ కలర్ బాగుంది ఈ కలర్ బాగలేదు అని ఏం లేదు, అన్ని కలర్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి మనకి కనకాంబరం కలర్ లో డార్క్ కలర్ అన్నమాట. ఈ డార్క్ కలర్ కి మనకి బోర్డర్స్ వచ్చేసి మనకి ఫాయిల్ ప్రింట్ బోర్డర్స్ అనుకుంటారేమో, ఫాయిల్ ప్రింట్ బోర్డర్స్ కాదండి, ఇది జరీ వీవింగ్ బోర్డర్స్ వచ్చాయి. క్లాత్ పరంగా చూస్తే చాలా బాగుంటుంది. అలాగే దీంట్లో మనకి ఏంటంటే రకరకాల ఫ్యాబ్రిక్స్ వచ్చేసాయండి ఇలా జరీ బోర్డర్స్ లో. మన వీడియోలోనే చాలా పెట్టాం అలా రకరకాల వేరే వేరే ఫ్యాబ్రిక్స్ లో కూడా, మీరు చూసుకుని తీసుకోండి. నేనైతే మాత్రం ప్రత్యేకంగా వెళ్ళి ఆ క్లాత్ పట్టుకుని బాగుంది అనిపిస్తే మాత్రమే తీసుకొస్తాను. ఇక్కడ మనకి పైన ఒక జరీ బోర్డర్ ఇచ్చారు. ఓకే, ఇక్కడ ఒక చిన్న బోర్డర్ కనిపిస్తుంది కదా, ఇది ఫాయిల్ ప్రింట్ కాదు, వీవింగ్ జరీ బోర్డర్ వస్తుంది అనమాట. అలాగే సెకండ్ బోర్డర్ వచ్చేసరికి కొంచెం లెంతీ బోర్డర్ ఉంటుంది చూడండి. దీనికి దీనికి బోర్డర్ వేరియేషన్ అండ్ మధ్యలో డిజైన్ కూడా చూడండి, కొంచెం డార్క్ కనకాంబరం కలర్ మీద డిజిటల్ ప్రింట్ ఇచ్చారు. అలాగే మనకి కుచ్చిళ్ళలో చూసుకున్నట్లయితే కూడా చాలా అంటే చాలా మంచిగా కనిపిస్తుంది, నిండుగా కనిపిస్తుంది శారీ కలర్ కాంబినేషన్ కూడా. ఓకే, ఈ శారీలో పళ్ళు వచ్చేసరికి కొంచెం ఎక్స్ట్రా రెడ్ కలర్ ఇచ్చారు, ఇది పళ్ళు. దీనికి బ్లౌజ్ కూడా మంచిగా ఇచ్చారండి.
అంటే కాంట్రాస్ట్ ఫ్లోరల్ ప్రింట్ కాకుండా సెల్ఫ్ ప్రింట్ ఇచ్చారు. బోర్డర్స్ మాత్రం టూ సైడ్స్ సేమ్ బోర్డర్సే వస్తాయి. ఇన్ కేస్ ఈ శారీలో ఉన్నటువంటి బ్లౌజ్ కనుక మీరు కుట్టించుకుంటే లుక్ వైజ్ ఇలా ఉంటది అనమాట. అలాగే మీరు స్టాక్ కూడా చూసారు, ఎంత స్టాక్ ఉంది అనేది కూడా మీకు ఐడియా వచ్చేస్తుంది. దీంట్లో ఉన్న కలర్స్ అన్ని కూడా నేను జస్ట్ ఇలా పిన్ పెట్టుకుని చూపిస్తాను, అప్పుడు మీకు కట్టుకుంటే లుక్ ఎలా ఉంటుంది అనేది ఒక ఐడియా వస్తుంది. పార్సల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, ఆ వీడియోలో దాని మీద ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపిస్తే అది మేము చూసి రిటర్న్ తీసేసుకుంటాం. వీడియో లేకుండా సారీ రిటర్న్ తీసుకోవడానికి లేదు కాబట్టి కంపల్సరీ వీడియో అయితే తీసుకోండి. సెకండ్ సారీ చూద్దాం. శారీ నెంబర్ వచ్చేసి టూ నెంబర్ అండి, గ్రీన్ కలర్ అన్నమాట. ఈ కలర్ అంటే మనం రెగ్యులర్ గా చూసి గ్రీన్ కాదు, ఇది కొంచెం పెసర గ్రీన్ లాగా వస్తుంది. శారీ నెంబర్ వచ్చేసి టూ నెంబర్. ఇది కూడా సేమ్ టైప్ ఆఫ్ డిజైన్ అండి. పైన border small size, second వైపు బోర్డర్ కొంచెం బిగ్ సైజ్ వచ్చింది. అలాగే ఇక్కడ మనకి పళ్ళులో కొంచెం డార్క్ గ్రీన్ కలర్ ఎక్స్ట్రా కనిపిస్తుంది. ఓకే, దీంట్లో ఉన్న కలర్స్ అన్ని కూడా చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్. ఆఫీస్ పర్పస్ కానీ చక్కగా మనకి రెగ్యులర్ గా కట్టుకోవడానికి కానీ మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్, అసలు రఫ్నెస్ అనేదే ఉండదు. ఇక్కడ కూడా మీరు ఈ స్టిక్కర్ ఎక్కడో ఇచ్చారు కదా, ఇక్కడ కూడా చూడొచ్చు, ముగ్ధా సిల్క్ అని ఉంటుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి అది ముగ్ధా సిల్క్ లో అన్నమాట. టోటల్ ఎంటైర్ లుక్ వచ్చేసి సారీ మీకు ఇలా ఉంటుంది. మనం పెట్టే వీడియోస్ లో సారీస్ అన్ని కూడా చాలా రీజనబుల్ రేట్ లో ఉన్నటువంటి సారీసే పెడతాం. ఫ్యాబ్రిక్ పరంగా చూస్తే మాత్రం ఫైన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఇవే శారీస్ ని మీకు బయట ఎక్కువ రేట్ కి అమ్ముతున్నారు, అదైతే మీరు కొంచెం గుర్తుపెట్టుకోండి. మంచి ఫ్యాబ్రిక్ నాకు పర్వాలేదు, ఈ రేటుకి ఇది రీజనబుల్ అని అనిపిస్తే మాత్రమే నేను తీసుకుని వస్తాను. దీని తర్వాత డైలీ వేర్ శారీస్ లో ఒక వీడియో అప్లోడ్ చేస్తాము, అది కూడా మీరు చూడండి. ఏవైనా మన రెండు ఛానల్స్ కి సంబంధించి అక్కడొకసారి ఇక్కడ ఒకసారి అయినా పర్వాలేదు, టూ శారీస్ కనుక మీరు తీసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ఒకసారి అయితే మాత్రం మీరు షిప్పింగ్ ఛార్జ్ అనేది పే చేయాల్సి వస్తుంది. కాబట్టి మీరు రెండు చీరలు తీసుకోవడానికి ట్రై చేయండి. ఒకటే ఛానల్లో రెండు తీసుకోవాలని ఏం రూల్ లేదు. అక్కడ ఒకసారి ఇక్కడ ఒకసారి తీసుకున్నా కూడా మీకు షిప్పింగ్ ఛార్జ్ అనేది మీరు సేవ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనం థర్డ్ వన్ చూద్దాం. శారీ నెంబర్ త్రీ. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. కంపల్సరీ నంబర్ అయితే ఉండాలండి. నంబర్ నంబర్ అయితే దాంతో ఉంటే కనుక మీకు ఈజీగా ఉంటుంది, మాకు ఈజీగా ఉంటుంది. మీరు ఏ నంబర్ శారీ అడిగారో ఆ నెంబరే మీ ఇంటికి రీచ్ అవుతుంది. ఇది వచ్చేసి మనకి onion pink colour combination sari అన్నమాట. బాగుంది. ఆనియన్ పింక్ కలర్ లో కొంచెం డార్క్ కలర్ అండ్ మనకి వంగ పువ్వు రంగు అంటారు కదా అండి, ఆ కలర్ కూడా ఉంటుంది దీంట్లో. చక్కగా శారీ మొత్తం కూడా చూడొచ్చు మీరు. కలర్ కాంబినేషన్స్ అయితే మంచి కలర్స్ ఇచ్చారు. క్వాంటిటీ అయితే మనకి ఒక టెన్ సెట్స్ ట్వెల్వ్ సెట్స్ వరకు ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి పళ్ళు, పళ్ళు అనేది కొంచెం డార్క్ కలర్ ఇచ్చారనమాట. ఈ శారీలో మనకి బ్లౌజ్ వచ్చేసి ఇట్లా సెల్ఫ్ డిజైన్ ఉన్న బ్లౌజ్ వస్తుంది. బోర్డర్స్ మాత్రం same as it is borders ని మనకి కంటిన్యూ చేశారు. మీకు పోస్టల్ సర్వీస్ కనుక కావాలి అని అనుకుంటే మాత్రం తప్పకుండా ప్రతి ఆర్డర్ లో కూడా మెన్షన్ చేయండి.
మేము డిటీడీసీకి పంపించేస్తూ ఉంటాం అన్ని పార్సిల్స్ కూడా. మీరు ప్రత్యేకంగా చెబితే మాత్రమే మీకు పోస్టల్కి పంపిస్తాం. రూరల్ ఏరియాస్లో ఉన్న వాళ్ళు కానీ, లేకపోతే కొంతమందికి డిటీడీసీ సర్వీస్ ఉండదు, వాళ్ళు ఎవరైనా సరే ప్రత్యేకంగా చెప్పండి, చెబితే మాత్రం మేము పోస్టల్ అని చెప్పి అక్కడ నోట్ చేసుకుని పోస్టల్కే పంపిస్తాం. డిటీడీసీ అయితే మినిమం ఫైవ్ వర్కింగ్ డేస్ లోపు వచ్చేస్తుంది. అది కూడా ప్యాక్ మీద మేము ఒక డేట్ వేస్తాం, మీకు పార్సిల్ పంపిస్తాం కదా ఫోటో, దాని మీద ఒక డేట్ ఉంటుంది చూడండి. ఆ డేట్ నుంచి ఫైవ్ వర్కింగ్ డేస్ కౌంట్ చేసుకోండి, హాలిడేస్ని కాకుండా ఫైవ్ వర్కింగ్ డేస్ని కౌంట్ చేసుకోండి. పోస్టల్ అయితే మాత్రం మినిమం టెన్ డేస్ అయితే పక్కాగా పడుతుందండి, టెన్ డేస్ అయితే పడుతుంది. ఓకే, నెక్స్ట్ మనం ఇంకొక సారీ చూద్దాం. Saree number four, Lux green colour. Saree colour combination కానీ శారీ నెంబర్ కానీ చూసుకోండి క్లియర్గా. ఇలా పెట్టి మీరు స్క్రీన్ షాట్ తీసేయండి. లక్స్ గ్రీన్ కలర్ మీద ఎంత మంచిగా కనిపిస్తుందో చూడండి ఈ ఫ్లోరల్ ప్రింట్ అనేది. ఎవ్రీడే మంచి మంచి శారీస్ కి సంబంధించి వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాము, మీరు తప్పకుండా చూడండి. వీడియోస్ అన్ని చూసి చక్కగా మీకు ఏ శారీస్ అయితే నచ్చుతాయో అవి ఆర్డర్ చేసేసుకోండి. ఓకే, ఇప్పుడు మనకి డిటీడీసీ సర్వీస్ కూడా ఉంది కాబట్టి మీకు ఫాస్ట్ గానే శారీస్ అన్ని కూడా రీచ్ అయిపోతాయి. In case five working days లోపు కనుక మీకు రీచ్ అవ్వకపోతే ఒక్కసారి మాకు ఇన్ఫార్మ్ చేయండి, మేము ఒకసారి డిటీడీసీ వాళ్ళతో ఫాలో అప్ చేసుకుంటాం. ఓకే, నెక్స్ట్ మనం ఇంకొక సారీ చూద్దాం. శారీ నెంబర్ ఫైవ్, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇది మనకి బ్రింజాల్ కలర్ అండి, వంకాయ కలర్ అంటారు కదా ఆ కలర్ అన్నమాట. ఎక్కువ మూవింగ్ ఉన్న కలర్, ఎక్కువ సేల్ ఉన్న కలర్ అన్నమాట ఇది. ఓకే, దానికి చక్కగా మనకి టూ సైడ్స్ బోర్డర్స్ కూడా ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది కలర్. అండ్ మనకి ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ వస్తుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా సెల్ఫ్ డిజైన్ అండి, బ్లౌజ్ కూడా సెల్ఫ్ డిజైన్ అన్నమాట. ఈ సారీతో మనం ఇలా కట్టుకుంటే కనుక ఈ బ్లౌజ్ ఇలా వస్తుంది లుక్ వైజ్. మెటీరియల్ అయితే రఫ్నెస్ అనేది ఉండదండి, సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్లే వస్తుంది. ఎప్పుడు మనం ఒకటే టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్ కాకుండా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ లో కట్టుకున్నట్లయితే కనుక చాలా బాగుంటుంది. మనకి కొత్త సారీ కట్టుకున్న ఆ ఫీలే ఉంటుంది అనమాట. మనం రకరకాలు తీసుకుంటే ఒకటే ఎప్పుడు ఒకటే మూసులో వెళ్లకుండా మనం డిఫరెంట్ డిఫరెంట్ గా తీసుకుంటే మనకి ఏంటంటే కొంచెం ఆ రోజుకి ఒక కొత్త సారీ కట్టుకుంటున్నాం కదా అనే ఒక ఫీల్ కూడా ఉంటుంది. ఓకే, శారీ లుక్ ఇలా ఉంటుందండి. దీంట్లో మొత్తం ఎయిట్ కలర్స్ వచ్చాయి, సేమ్ డిజైన్ లో ఎయిట్ కలర్స్ వచ్చాయి. రేట్ మాత్రం చాలా చాలా రీజనబుల్ రేట్ ఉంటుంది. బయట మాత్రం మీకు మార్జిన్ అయితే ఎక్కువ వేసుకుని ఈ సారీస్ ని మీకు డోలా సిల్క్ అంటారు, డాలర్ సిల్క్ అని చెప్పేసి మీకు రేట్ అయితే ఎక్కువ పెట్టుకుని అమ్ముతున్నారు. అదైతే మీరు గుర్తుపెట్టుకోండి. మన దగ్గర ఎప్పుడు చూసినా కానీ రేటు చాలా కంఫర్టబుల్ గా ఉంటుంది. నెక్స్ట్ మనం ఇంకొక శారీ చూద్దాం. శారీ నెంబర్ సిక్స్, కలర్ వచ్చేసి గ్రే కలర్, చాలా స్టైలిష్ కలర్ అని చెప్పొచ్చు. నెంబర్ సిక్స్ అండి, సిక్స్ నెంబర్ తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో. మనకి ఒక టెన్ టు ట్వెల్వ్ సెట్స్ అయితే పక్కాగా రెడీగా అయితే ఉన్నాయి. ఇంకా ఎక్స్ట్రా ఏమైనా ఉన్నాయేమో షోరూమ్ వాళ్ళని అడుగుతాను, ఉంటే కనుక నేను వెంటనే మళ్ళీ అది ఎక్స్ట్రా ఆర్డర్ కూడా తీసుకుంటాను, ఉంటే కనుక తీసుకుంటాను. ఓకే, కలర్ కాంబినేషన్ మాత్రం చాలా బాగుంది. అన్ని కలర్స్ బాగున్నాయి దీంట్లో, ఈ కలర్ బాగుంది ఈ కలర్ బాగలేదు అని ఏం లేదు. మళ్ళీ మళ్ళీ ఇలాంటి సారీస్ రావు కాబట్టి మీరు తీసుకోవడానికి ట్రై చేయండి. రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్. ఇప్పుడైతే మనకి ఒక సారీ అయితే కనుక షిప్పింగ్ ఛార్జ్ ఉంటుంది, అదే టూ సారీస్ కనుక మీరు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. కాబట్టి ఈ టైంలో తీసుకుంటే మీరు కొంచెం మనీ కూడా సేవ్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ మనం ఇంకొక కలర్ శారీ చూద్దాం. జరగనా? శారీ నెంబర్ సెవెన్, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అసలు మిస్ అవ్వద్దు. శారీ వచ్చేసి మనకి కొంచెం honey colour and sandal yellow colour mixed colour లాగా వస్తుందండి. పర్టికులర్ గా ఈ కలరే అని చెప్పడానికి ఏం లేదు. దాని మీద ఫ్లోరల్ ప్రింట్ అనేది మనకి ఇలా ఇచ్చారు. Two sides same type of gold colour zari border ఉంటుంది. అలాగే ఈ శారీలో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ ఇలా వచ్చింది పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా టోటల్ గా honey colour and chocolate brown mixed colour లాగా కొంచెం డార్క్ కలర్ అనేది బ్లౌజ్ ఇచ్చారు. అంటే శారీకి మనకి బ్లౌజ్ కి వేరియేషన్ కోసం అన్నమాట. లుక్ వైజ్ మాత్రం శారీ చాలా బాగుంది. లాస్ట్ అండ్ ఫైనల్ ఒకే ఒక్క శారీ ఉంది. మీరు వినేటప్పుడే కొంచెం వాల్యూమ్ పెట్టుకుని వింటే కనుక స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు నేను ఏం చెప్తున్నాను, ప్రాసెస్ ఏంటి, కొరియర్స్ కి సంబంధించి ఏం చెప్తున్నాను అనేది మీకు అర్థమవుతుంది. కొంతమంది సిస్టర్స్ వినకుండా మీకు పోస్టలా చెప్పట్లేదు, ఇన్ కేస్ వాళ్ళకి పోస్టల్ అయితే పోస్టల్ అని కూడా చెప్పట్లేదు, అది మేము డిటీడీసీకి పంపించేసిన తర్వాత మాకు పోస్టల్ అండి అంటున్నారు. మళ్ళా దాన్ని పోస్టల్ నుంచి అదే డిటీడీసీ నుంచి తెప్పించి మళ్ళా పోస్టల్కి చేయాలంటే మాకు డబల్ కొరియర్ అవుతుందండి. సో మీకు ఒకవేళ ఇన్ కేస్ పోస్టల్కి అయితే మాత్రం తప్పకుండా మెన్షన్ చేయండి. ఓకే, దానికి మేము పోస్టల్కే పంపించేస్తాం అనమాట. అప్పుడు కొంచెం మీకు మనీ సేవ్ అవుతుంది, మేము ఫ్రీ షిప్పింగ్ ఇచ్చినందుకు. అంటే డబుల్ అయితే ఫ్రీ షిప్పింగ్ అంటే మాకు ఆ షిప్పింగ్ ఛార్జ్ వేస్టే కదా, అది మాకు కొంచెం సేవ్ అవుతుంది. ఓకేనా? లాస్ట్ అండ్ ఫైనల్ ఇంకొక సారీ ఉంది, అది కూడా చూసేద్దాం. శారీ నెంబర్ ఎయిట్. ఇది మీకు ఎన్ని కలర్స్ లో కనిపిస్తుందో ఒకసారి నాకు చెప్పండి. కింద కమెంట్ సెక్షన్ ఆన్ ఉంది కదా, అది దాంట్లో చెప్పండి. నాకైతే ఇది లైట్ బేబీ పింక్ కలర్ కనిపిస్తుంది. అలాగే ఆనియన్ పింక్ కలర్ కూడా ఇందులోనే కనిపిస్తుంది నాకు. గ్రేప్ కలర్ లో లైట్ కలర్ కనిపిస్తుంది. ఇప్పుడు నేను ఏ కలర్ చెప్పాలో నాకు తెలియదు, కానీ మీకు కెమెరాలో ఏ కలర్ అయితే కనిపిస్తుందో సేమ్ యాజ్ గా అదే కలర్ ఉంటుంది. శారీ నెంబర్ వచ్చేసి ఎయిట్ నెంబర్ అండి. చూడండి, మంచిగా చక్కగా మంచి light baby pink colour and grape colour and onion pink colour combination లో వచ్చినటువంటి శారీ విత్ జరీ బోర్డర్స్ లో వచ్చింది. మంచి కూల్ కలర్ అన్నమాట. ఇక్కడ మనకి కొంచెం డార్క్ కలర్ లో మనకి పళ్ళు వేరియేషన్ అనేది సపరేట్ గా చూపించారు. అలాగే ఈ శారీలో మనకి బ్లౌజ్ అనేది ఇలా ఇచ్చారు. ఇక్కడ మీకు గ్రేప్ కలర్ కనిపిస్తుంది, ఇట్లా ఇచ్చారు బ్లౌజ్ విత్ బోర్డర్స్ అయితే వచ్చాయి. ఎవ్రీ డే వీడియోస్ ఉంటాయి చూడండి. అలాగే ఈ వీడియో అయిపోయింది అనుకోవద్దు, ఇంకొక టూ మినిట్స్ వీడియో అనేది మేము యాడ్ చేస్తున్నాం. అంబికా దర్బార్ బత్తి వాళ్ళ ప్యాక్ అన్నమాట. మీకు ఏమైనా యూజ్ అవుతుందేమో చూసి చక్కగా తీసుకోండి. అంబికా దర్బార్ బత్తి ప్యాక్ కనుక మీరు ఆర్డర్ చేసుకుంటే అది టోటల్ గా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆ ప్యాక్ వరకు మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. చూసి చక్కగా ఆర్డర్ పెట్టేసుకోండి. ఓకే, ఈ వీడియోకి మీరు కమెంట్ చేస్తారు అని అనుకుంటున్నాను. అంటే మీ రివ్యూ ఏంటి అనేది మీరు కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయొచ్చు. అది ఇంకొంతమంది సిస్టర్స్ కి చక్కగా యూస్ఫుల్ అవుతుంది. అంటే మనం ఏంటి అనేది తెలియనప్పుడు వాళ్ళు తెలుసుకోవాలంటే మీ ద్వారానే తెలుసుకోవాల్సి వస్తుంది అనమాట. చాలా ఛానల్స్ వచ్చేసాయి కదండి, ఎవరు కరెక్టా ఎవరు కరెక్ట్ కాదు అనేది వాళ్ళకి తెలియదు కదా. మీరు కనుక మీ వాల్యుబుల్ కమెంట్, అంటే మన దగ్గర సారీస్ కొన్న వాళ్ళు మీ వాల్యుబుల్ కమెంట్ని రివ్యూ లాగా ఇస్తే కనుక వేరే సిస్టర్స్కి యూజ్ అవుతుంది. మీరు తప్పకుండా ఇస్తారు అని అనుకుంటున్నాను. అలాగే ఈ వీడియోకి లైక్ చేయడం మర్చిపోతే ఇప్పటివరకు ఎవరైనా చూస్తూ చేయలేదు అనుకోండి, తప్పకుండా చేస్తారని కూడా అనుకుంటున్నాను. Love you all, thank you.
హాయ్ వ్యూవర్స్, ఇది అంబికా దర్బార్ బత్తి వాళ్ళది ప్యాక్ నెంబర్ ఫైవ్ అండి. ఇది ఓపెన్ చేసి నేను చూపిస్తాను. అంతకన్నా ముందు ఇందులో ఏమేమి ఉన్నాయి అనేది నేను ఒక్కసారి మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇక్కడ బ్రాండ్ అనేది అంబికా బ్రాండ్ మీకు తెలుసు. Ambika Darbar two twenty grams one thirty five rupees, N P sandal eighty five grams fifty eight rupees, Akhanda one ten grams sixty rupees, Savitra hundred grams forty rupees, Gopuja dhoop sixteen sticks twenty rupees, Indrani dhoop sixty sticks eighty five rupees. మొత్తం టోటల్గా కౌంట్ చేస్తే త్రీ నైంటీ ఎయిట్ రూపీస్ అండి. ఈ ప్యాక్ వాల్యూ వచ్చేసి త్రీ నైంటీ ఎయిట్ రూపీస్ అనమాట. ప్యాక్ అయితే మనకి ఇలా వస్తుంది. ఇది ఓపెన్ చేసి నేను మళ్ళీ ఒకసారి చూపిస్తాను. ఇది ప్యాక్ నెంబర్ ఫైవ్. ఇది ఎవరికైనా మీకు కావాలి అనుకుంటే కనుక మీరు ఆర్డర్ చేసుకోండి. షిప్పింగ్ ఛార్జ్ లేదు, ఫ్రీ షిప్పింగ్. ఓన్లీ ఈ అమౌంట్ మాత్రం పే చేస్తే సరిపోతుంది. ఇప్పుడు నేను కవర్ ఓపెన్ చేసి దాంట్లో ఏమేమి ఉన్నాయనేది చూపిస్తాను. నేను ఇది ఓపెన్ చేసేసానండి, ఇలా వచ్చింది. ఇది ఒక్కొక్కటి నేను మీకు చూపిస్తాను. ఇదేమో నిత్య పూజ శాండిల్, ఇది దీంట్లో ఎక్స్ట్రా మనకి ఫైవ్ రూపీస్ వర్త్ ఉన్నది కూడా ఏదో మనకి ధూప్ స్టిక్స్ ఉంటాయి కదా, అవి కూడా పెట్టారు. అలాగే ఇంకొకటి వచ్చేసరికి అఖండ, ఇది ఒక డిఫరెంట్ ఫ్రూట్ స్మెల్ వస్తుంది, నేను కూడా యూజ్ చేశాను. అండ్ గోపూజ చిన్నది ధూప్ స్టిక్స్ లాగా ఉంటాయి కదా అవి అన్నమాట ఇవి. సావిత్ర హండ్రెడ్ అని ఉంది, ఇది ఒకటి వచ్చింది. ఇది ప్యాక్ నెంబర్ ఫైవ్. మీరు ఇంకా వేరే ప్యాక్స్ కూడా చూసే ఉంటారు, అవన్నీ అయిపోయాయండి. ఇది వచ్చేసి నిత్య పూజ ఇంద్రాణి ధూప్స్. మొత్తం దీంట్లో అంతా కూడా చిన్న చిన్న ధూప్ స్టిక్స్ ఉంటాయి కదా అవి. అంబికా దర్బార్ బత్తి అంటే మీ అందరికీ తెలుసు, ఎప్పటి నుంచి అమ్మలు అమ్మమ్మల కాలం నుంచి ఉన్నటువంటి ఇది అన్నమాట. సో వాళ్ళు కొంచెం ట్రెడిషనల్గా ఉంటాయి, దాంతో మనకి తయారు చేస్తారు. కొంతమంది ఏంటంటే సెంటెడ్ అనేది ఎక్కువ ఇచ్చేస్తూ ఉంటారు. ఇవేంటంటే కొంచెం మన హెల్త్కి కూడా యూజ్ అయ్యే విధంగా కొన్ని ఇంగ్రీడియంట్స్ దీంట్లో యూజ్ చేస్తారనమాట. ఇదైతే మీ అందరికీ తెలుసు, నా చిన్నప్పటి నుంచి చూస్తున్నటువంటి గ్రీన్ కలర్ ప్యాక్ ఇది. ఓకే, దీంతో పాటు ఈ సాంబ్రాణి స్టిక్స్ పెట్టుకోవడానికి ఒక రెండు ఇవి కూడా ఇచ్చారు. ఇది టోటల్గా ప్యాక్. మీకు ఎవరికైనా కావాలి అంటే కనుక ఆర్డర్ చేసుకోండి. Only three ninety eight rupees మాత్రమే, ఫ్రీ షిప్పింగ్ అనమాట. Thank you.